ఇదిగో, ఈ ఇరిగిన కొమ్మలకే ఆ కాయ కోసేసేయండి. సన్నకాయలు అయినా పోతాయి కదా. అంటే వాటి వదిలేస్తే మనకు ఉపయోగం ఏముంది? ఆ ఇరిగిపోయిన కొమ్మలే కొంచెం ఒక రకమైన కాయ అంతా పీకేయండి. అంటే అదేది దెబ్బతింటుంది అనుకున్నాయి. ఇదిగోమ్మా, ఇట్లాంటి కాయ.
హాయ్ అండి, బాయ్. నిమ్మకాయలు కోస్తున్నాం. వాన వచ్చేటట్టుందండి. ఇవాళకి వాన రాకుండా ఉంటే ఈ పని అయ్యిద్ది, లేకపోతే కుంపోయిద్ది.
వాన రాకుండా ఉండదండి.
రాదండి.
వస్తుంది.
మేము చెబితే రాదండి.
నేను చెబితే వస్తుంది.
నిమ్మకాయలు కోస్తున్నాం కాబట్టి వాన రాదు, పని అయ్యిద్ది. అమ్మయ్యా. నువ్వు కూడా వస్తున్నావులే, నాగలక్ష్మికి చెబుతా రా, ఇవతలకి రా, నా దగ్గరలో ఉండు, చూపిస్తా వీడియోలో. ఏరుకో కాయలు, ఏరుకో, శుభ్రంగా కనిపిస్తున్నావు. ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ బాగుపడతావు. వేరే వాళ్ళు ఏరుతున్నారు, కోసే వాళ్ళు కోస్తున్నారు, నేను కూడా కోస్తున్నానండి కాయలు. హాయ్ అండి, బాయ్.
ఇదిగో, ఈ లెవెల్ కాయ అంతా కోసేసేయండి. ఏమి లేదు, ఇంకా తోట పుయ్యదు. ఇప్పుడు ఆ కాయ అంత ఉందనుకో చెట్టుని, కాయ పుయ్యదు. అందుకని ఏంటంటే మీరు కాయ ఆ సైజు కాయ, మరీ సన్నం ఏం కొయ్యొద్దు, సైజు సైజు కాయ మాత్రం పీకేయండి.
అయితే వాతావరణం బాగా పని చేయబుద్ధి అవుతుందండి మాకు, చల్లగా ఉంది హాయిగా.
అంటే
వాన పడకుండా ఉంటే. రా, ఇటురా నువ్వు కూడా.
వాళ్ళు లేరు, కనిపించలేదు.
ఇటురా, ఇదిగో ఈ అమ్మాయి, అంకులు, నువ్వు కూడా రా ఇటు, ఏమన్నా కనిపిస్తా.
ఆహా, మనకు వాళ్ళు
వాళ్ళు మనకు కనపడరు, మనం అట్ట చెబుతా ఉంటాం అంతే. రా ఇవతల రా, కనిపిస్తావు నువ్వు కూడా వీడియోలోకి.
ఎంత బాగుందో నిమ్మ చెట్టు కింద. బాగుంది పిన్ని.
బాగుంది.
చేయబుద్ధి అవుతుంది.
ఆ?
బాగా చేయబుద్ధి అవుతుంది.
హాయిగా ఉంది, చల్లగా ఉంది, పని చేయబుద్ధి అవుతుందండి. కాయలు కోస్తున్నాము. అందరూ ఒకసారి వచ్చి ఇటు కనపడి పోతా ఉండండి, వీడియోలో పడతారు, లాంగ్ వీడియోలో. నువ్వేంది వచ్చి అడ్డంగా నుంచున్నావు? ఇటు ఇటు
పొడిచావు,
కాకుండా ఉండాలని కదా
ఇటు ఇటురా యువతలకు రా, నువ్వు అక్కడలే.
వెనకాల వెనకాల పడ్డావు.
వీళ్ళందరూ తల ఒకళ్ళు పడతా ఉంటారు
నువ్వు చెప్పింది ఎందుకు వినాలి?
చూడమ్మా. ఇంకా
నేను నువ్వు చెప్పింది నేను అనాలా?
భర్తలు వినొద్దు మరి,
ఎందుకు వినాలి?
ఎందుకనాలంటే తాళి కట్టినందుకు.
వాళ్ళు చెప్తే మనం ఏనాలి, మనం చెప్తే వాళ్ళు వినరు.
అదే కదా, అది వీడియో మరి కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకుంటే మంచిది.
ఇవన్నీ బయటికి పోతాయమ్మా.
ఇవాళ పొద్దున్నే లేచి తెల్లారుజామున లేచి ఇంట్లో శివయ్య దగ్గర పూజ చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర చేసుకున్నాను, ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి పూజ చేసుకున్నాను. వచ్చి ఇంకా ఏమి చేయలేదండి, కాస్త అన్నం వండుకుని ఉందేదో క్యారేజీ పెట్టుకుని వచ్చాను.
మంగి ఎక్కడ ఉంటేనే ఆ మంగి కూడా కోసి మంగి పోతాయి, మంగి వెళ్ళిపోతాయి. మంగి ఎక్కడ ఉంటేనమ్మా మంగికాయ కోసేయండి అమ్మ.
గోతాన్ని తీసుకొస్తావమ్మా? తీసుకురా, గోతంలో పోద్దాం. మీరందరూ ఇవాళ మీరు కూడా గుళ్ళకి వెళ్ళి తెల్లారుజామున లేచి పూజలు చేసుకుని వస్తే బాగుండేది. సోమవారం ఫస్ట్ సోమవారం
వాళ్ళు చాలా లేచి వాళ్ళ పనులు వాళ్ళకే సరిపోతాయి కానీ
ఎడిదిరిగి ఎండెక్కే కదా వస్తుంది ఇటు పెట్టు.
ఇళ్ళల్లో చేసుకున్నాం అంటే గుడికి వెళ్ళలే, ఇలా ఇంట్లో
ఇళ్ళల్లో చేసుకుంటే చాలే అమ్మా,
బకెట్ ఇటు.
చేసుకున్నాం,
ఇళ్ళల్లో చేసుకున్నా
అదే
గుడికి వెళ్ళలేదులే ఇంకా.
అదేలే
ఇళ్ళల్లో చేసుకున్నారా తల పోసుకుని? ఆహా పోనీలే, అదైనా మేలేలే.
అది చాలమ్మా. మా ఇంట్లో దేవుడికి ఇంట్లో
ఎందుకంటే ఫస్ట్ సోమవారం కార్తీక మాసం అంటే అసలు సంవత్సరం మొత్తం మీద కార్తీక మాసం మంచి ఫలితమైన నెల అది.
ఇంట్లో చేసుకున్నాము పూజ.
అదే అదేలే,
చాలు చాలు చాలమ్మా.
ఇంకా గుడికి వెళ్ళాలంటే మన దూరం అయింది కొంచెం.
పర్వాలేదులే, ఇంట్లో చేసుకున్నా పర్వాలే,
అమ్మా ఇంట్లో చేసుకుంటే కాదు
ఇంట్లో చేసుకున్నా గ్రేటే,
ఇంట్లో శివయ్య పాఠం ఉంటుంది.
అవునులే, అంతేలే.
అంతకాకేముందిలే. ఈ నెలంతా ఇంట్లోనే నేను కూడా. కాకపోతే ఇంక ఇవాళ సోమవారం అని అసలు వెళ్ళలేనులే అని చెప్పా వాళ్ళు అడిగితే. తర్వాత పొద్దున్నే లేచి నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోయా. 10 నిమిషాలు ఆగండి నేను కూడా.
ఇంకెళ్ళ ఎవరైనా పిలిచి వెళ్ళాలి.
పిలవలే వాళ్ళు, పాపం ఆంటీ చేలోకి వెళ్ళొచ్చి రాలేనంటుంది అనుకుని వాళ్ళు ముగ్గురు రెడీ అవుతున్నారు.
లేకపోతే ముందు ఉంటుంది.
మేము కూడా నలుగురు,
రెడీ అవుతుంటే నా కోసం 10 నిమిషాలు ఆగండి అందరం పోదామన్నా. సరే ఆంటీ అట్టాగే రా అన్నారు.
మేము కూడా నలుగురు ఐదుగురు ఉంటే అందరం అనుకొని వెళ్తాం. ఇంకొకళ్ళమే ఇళ్ళల్లో చేసుకుంటాం.
అంతేలే, మనిషి మనిషి తోడుగా వెళ్ళబుద్ధి అయింది.
పౌర్ణమి రోజు వెళ్తున్నాం గుళ్ళో ఉదయాన్నే లేచి మొక్కులు చెల్లించుకున్నాను.
అదే అదే,
గన్నపేట నుంచి వచ్చాము, పూజలు తగ్గిపోయినాయి.
ఇల్లు శుభ్రం చేసుకొని గన్నిపెంట నుంచి వచ్చినాకే మాకు పూజలు తగ్గినాయి
అంతకుముందు ఇంకెక్కువ.
మీ పూజలన్నీ గండి పెండలకి
కాదమ్మా
బాగా.
ఇచ్చేసిండ్రా?
అంతే అట్టాగల. గన్నిపెంట వాళ్ళకి ఇచ్చాళ్ళు ఏమైనా చేస్తున్నారా? అమ్మో వీడియో ఉంది అక్కడ.
వద్దులే, అవన్నీ మాట్లాడబోతుంది. ఈ వీడియోల్లోనే వెళ్ళిపోతాయి వాడు చేస్తున్నారు.
అవును, వేరే.
ఇచ్చేస్తే ఏం చేస్తున్నారు అని.
అదే అదొక్కటే ఇంకేం ఎక్కువ అనలా.
చేస్తే మంచిదే కాదు, ఎవరిని ఒకరిని చూసి.
చేయట్లే, వాళ్ళకి కుదరట్లే, ఏం చేస్తారు.
వాళ్ళు ఉదయాన్నే పొలం.
మాకు అలా రేపు పనులు చేసుకునే వాళ్ళకి మాకేముందమ్మా చెప్పు.
ఉమ్, ఉమ్.
మాది వేరు, మీది వేరు.
సరేలే.
అదేలే మాది ఎట్టయినా మా తోటలో పని ఎప్పుడే కానీ ఇంక మాకేం పని ఉంటుంది?
అలా రేపు
మీకేం 360 రోజులు పనిలేనాయా. అయినా కూడా మనం ఇప్పుడు అన్నం నేను అనేదాన్ని వాళ్ళని, ఏ ఏ పని మానుకుంటున్నారు మీరు చెప్పండి, అది ఎందుకు చేసుకోకూడదని.
ఉమ్, ఉమ్. అంతేగా.
అట్ట చేసుకుంటున్నారులే కదా, అలవాటు పడి చాలా నుంచి వెళ్ళి వచ్చి ఈ
ఉమ్,
సంధ్య దీపం పెడుతున్నారమ్మా.
నెలంతా వాకిట్లో దీపం పెట్టుకుంటారు
ఉమ్,
ఇదివరకు లేదు కానీ
ముఖ్యంగా.
ఉమ్.
మంద అలవాటు.
అందరూ ఇప్పుడు బాగా అలవాటు పడ్డారు అట్ట.
ఇప్పుడు ఈ నూనె లేకుండా ఒత్తులు ఉన్నాయి, అవి వెలిగియచ్చు.
అవి కూడా వెలిగించుకోవచ్చు, వచ్చినాయి ఇప్పుడు అట్లా.
ఆ, ఉమ్.
కానీ ఈ మాసంలో అది దానికంటే కూడా నూనె పోసి చేసేదే ఫలితం ఎక్కువ.
నూనె పోస్తే. ఉమ్,
ఎంత నూనె వాడితే అంత ఫలితం అంటే ఈ నెల.
ఉమ్,
నేను ఒక తెప్పించుకుంటా ఉంటా ఒక సీసా, అయిపోక ముందు మళ్ళీ నూనె చేసే తెస్తుంటారు.
ఉమ్, ఉమ్,
అదేంటంటే షోకి కార్తీక మాసంలో దీపావళి రోజు వెలిగించుకోవడానికి, కానీ ఇట్లా దేవుడి దగ్గర అను.
ఉమ్. ఈ ఆ నెయ్యి ఇప్పుడు దేవుడికి బాగా
అమ్మా ఎడన్నా వంకాయ ఉంటే కోసేయండి అమ్మా. వంకాయ కోసి కింద పారేసేయండి, ఏమి ఆశ్చర్యం
నెయ్యితో దీపాలు,
అవును,
ఇబ్బంది లేదు.
ఆవు నెయ్యితో.
ఆవునెత్తే ఇంకా మంచిది అసలు చేస్తే, దాన్ని మించింది లేదు ఇంకా.
నేను తెస్తాను.
కార్తీక మాసములో శివదేవుని నామముతో, కార్తీక మాసములో శివదేవుని నామముతో కొలిచెదము నిన్ను పిలిచెదము మము చల్లగా చూడుము ఓ శంకర.
ఏం కాదు పెట్టుకో మళ్ళీ.
రెండు ముద్దలే
కార్తీక మాసములో శివదేవుని నామముతో గంగా నదిలో స్నానము చేసి పోయింది శరణ్.
పాడుతుంది, బాగుంది గొంతు. గొంతు బాగుంది, పాడు.
పాటలన్నీ రోజు పాడుకుంటా ఉంటా నేను.
ఏమైంది పాడు అంటే బాగుందిలే పాడు.
అది చరణం పోయింది పుస్తకంలో గుర్తురాల.
స్వర్ణం పోయింది ఆమెకి.
చరణం ఏముంది, గంగానదిలో మునిగి నీ దర్శనానికి చేసినాను.
నీ ముంగిట అది నీ ముంగిటికి వచ్చామనో ఏదో.
వచ్చిన పాట పాడదాం. రామయ్య నీ నామము ఎంతో మధురామయ్యా రామయ్య మాకెంతో మధురామయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురామయ్యా. అయోధ్యాపురమునందున రామయ్య కౌసల్య గర్భమందున, అయోధ్య నగరమందున రామయ్య కౌసల్య గర్భమందున, నోము ఫలములైన
ఇదిగో అమ్మా, ఇదిగో ఎత్తుకమ్మా. ఒక నల్ల నిమ్మకాయ కోసేసి కింద పడేసి.
చెట్టుకు ఎందుకు
వారికి రామయ్య జన్మించినావయ్యా.
అయ్యి ఆ పని లేకుండా కింద పడేసేస్తే వదిలిపోద్ది.
మామూలుగా కోసేయాలి కింద
రామయ్య నీ నామము ఎంతో మధురామయ్యా రామయ్య మాకెంతో మధురామయ్యా.
కింద అయినా కోసేయడం.
జనకుని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా, జనకుని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా, హరివిల్లు విరిసావయ్యా రామయ్య సీత మనసు దోచావయ్యా.
కింద పడిపోకుండా కోసేనా?
రామయ్య నీ నామము ఎంతో మధురామయ్యా రామయ్య మాకెంతో మధురామయ్యా. తండ్రి మాట మీరలేక
నరసింహ నీళ్ళు తెసిరయ్యా.
వేసిరండి, వేసిరండి అమ్మా.
రామయ్య కారడవులకే గావయ్యా, తండ్రి మాట మీరలేక రామయ్య కారడవులకే గావయ్యా, కారడవులకే గావయ్యా రామయ్య కష్టాలు పడ్డావయ్యా.
మంచిది కాలేదు వాడు డబ్బులు. రే లడ్డు, అలాంటి మంచి అంటే నీళ్ళు లేవుగా. అయ్యో బాటిల్ అలాంటి కాడ పెట్టిండు చూడు బాటిల్.
రామయ్య నీ నామము ఎంతో మధురామయ్యా రామయ్య మాకెంతో మధురామయ్యా. అన్న తమ్ములకు రామయ్య ఆదర్శమూర్తివయ్యా, అన్న తమ్ములకు రామయ్య ఆదర్శమూర్తివయ్యా, ఆదర్శమూర్తివయ్యా రామయ్య మా పాలిట దేవుడివయ్యా. రామచంద్ర శ్రీరామచంద్ర రామచంద్ర రఘురామచంద్ర.
లేకపోతే నువ్వైనా వాడు, మేము వింటాం.
సూపర్ సూపర్ బామ్మ, భలే పాడావు బామ్మ అంటారు మా వాళ్ళు, మా సబ్స్క్రైబర్లు.
వాళ్ళు అక్కడ లైన్లోనే పాడమంటారు.
<laughs> లైవ్ పెడితే ఆ లైవ్లో బామ్మ మంచి పాట పాడంటారు.
నేను పాడినాక మామగారు సూపర్గా పాడావు మామగారు, తాతగారు మీరు ఒకటి పాడండి అంటారు.
సూపర్ బామ్మ, భలే పాడావు బామ్మ.
నా వల్ల అయ్యే పని కాదయ్యా, నేను కూడా ఖాళీగా ఉన్నప్పుడు లైవ్కి వెళ్తా.
బాబాయ్ నువ్వు పాడంటారు. నాకు అసలు అలవాట్లేదమ్మా, నేను పాడను అంటారు.
మంగమ్మ తాత
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి చూడమ్మా, హార్మోనియం వాటి మీద ఇంకా బాగుంటుంది.
నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచెపట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచెపట్టు చీరలున్నవి.
ఇదిగమ్మా ఇది కూడా ఈ అమ్మ వంకాయ కోసేయండి అమ్మ.
ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. నీకు ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నిన్ను ఊపుటకు బంగారు ఊయలున్నది, నిన్ను ఊపుటకు శివయ్య చేతులున్నవి. నువ్వు ఊపుటకు బంగారు ఊయలున్నది, నిన్ను ఊపుటకు శివయ్య చేతులున్నవి. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఈ పాటలో గట్లు కట్టాళ్ళు ఎట పడతారంటే శెట్టిగాళ్ళు, నువ్వు రావాలమ్మ మా గొట్ల గట్టుకి అని పాడతారు.
వాళ్ళ ఊరు పేరు.
ఆడ పూజలు బాగా చేస్తారమ్మ శెట్టి గారు.
అమ్మవారిని
మొన్న మా ఊర్లో మా చినారకట్టలో
గొట్టగట్ల పూజలు బాగా చేస్తారు పిన్ని,
సూపర్గా.
కూడా పెట్టిందే,
బాగా చేస్తారు వాళ్ళు. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి బాగా చేస్తారు ఆ ఊర్లో.
అవునమ్మా,
చినారికట్ట
అవును,
శెట్టి గారు ఎక్కువ
పోలేరమ్మ
శెట్టి గారు ఉండరు కాబట్టి.
ఉండారు కాబట్టి అమ్మా.
బాగా చేస్తారమ్మా అందరు భజనలు అవి కూడా సూపరు.
Thank you, thank you.
hi అండి, Thank you అండి, బాయ్ బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకు పెట్టలే?